నమస్తే, welcome to political fire. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నేతలు పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తున్నారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో కేటీఆర్, హరీష్ రావు ఆరాటం తప్ప మరేమీ కనిపించలేదన్న ఆయన రాష్ట్రంలో లంకబిందెలు ఉన్నాయనుకుంటే బీఆర్ఎస్ ఖాళీ గిన్నెలు మిగిల్చి వెళ్లిందన్నారు.
నువ్వు మేనేజ్మెంట్ కోటాలు వచ్చినోడు అయ్యా, నీకేం తెలియదు, ఊరికే అరవడం వల్ల ఏం ప్రయోజనం లేదని. మొత్తం సభ నడిచిన తీరు మీరు చూసిరు కదా. బావా బామర్దుల తాపత్రయం తప్ప ఒక్క సభ్యుడన్నా లేచి వీళ్ళు మాట్లాడుతున్న దాన్ని సమర్థించారా? శాసనసభలో జరిగిన చర్చలన్నీ తీసుకోరు. వాళ్ళిద్దరే ఆరాట పడుతురు, వాళ్ళిద్దరే పోరాటం చేయాలని చూస్తున్నారు. మిగతా ఎవ్వరు వాళ్ళతో కలిసి రాలే. మధుకళ్ళు తాగినోడు సడన్ గా మధుకళ్ళు దొరకకపోతే ఆ పిచ్చి పిచ్చి చేష్టల్ని తట్టుకోవడానికి కుటుంబ సభ్యులే మంచాన్ని కట్టేస్తారు తాళ్ళు పెట్టి. అధికారం పోయిన విత్డ్రాయల్ సిమ్టమ్స్ తోని కేటీఆర్ అట్లా మాట్లాడుతుండు. కొంతకాలం అతన్ని తాళ్ళు పెట్టి మంచాన్ని కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ ఈ అన్నిటిని మేమేం తప్పు అర్థం చేసుకోము. ఎందుకంటే అధికారం కోల్పోయిన బాధలోనో భయంలోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు. ప్రజల యొక్క రక్త మాంసాలను పీల్చి పిప్పి చేసి సంపాదించుకున్న సంపద ఈరోజు వాళ్ళు తింటున్నారంటే అది రక్తపు కూడు, అది శ్వేతపత్రం కాదు. మా వాళ్ళు ఏం చెప్పిండ్రు? నిజంగా ఉపయోగపడే వాటి అన్నిటినీ కూలగొట్టి మళ్ళీ నిర్మించిండ్రని అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సచివాలయమే తీసుకో, అన్ని ఖాళీ చేసిపోయినరు నాయన, మొత్తం ఏంది లేదు, వచ్చి చూస్తే ఖాళీ గిన్నెలే కనిపిస్తున్నాయి. మేము లంక బిందెలు అనుకొని వస్తే ఖాళీ కుండలు కనిపిస్తున్నాయి ఆడ. ఇక దాన్ని అంతా సర్దిద్దాలి సంసారం ఇప్పుడు.
కుక్కతోకకు గుండ్రాయి కడితే సరికాదన్న సామెత సీఎం రేవంత్ రెడ్డికి వర్తిస్తుందన్నారు బీఆర్ఎస్ నేత శ్రావణ్. సీఎం హోదాలో ఉండి సచివాలయాన్ని పార్టీ కార్యాలయంలా భావించి గత ప్రభుత్వంపై ఆరోపణలు చేయటం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా కాకుండా ఓ ముఠా నాయకుల్లా మాట్లాడిన రేవంత్ రెడ్డికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్న చిత్తశుద్ధి లేదన్నారు శ్రావణ్.
దురదృష్టవశాత్తు కుక్కతోకకు గుండ్రాయి కడితే సక్కగా కాదు అని చెప్పని ఒక సామెత ఉన్నది. ఆ సామెత ఇవాళ గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది. సచివాలయం ఏదో రాజకీయ పార్టీ కార్యాలయం అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మళ్ళా కూడా రాజకీయానికి వేదికగా కేసీఆర్ గారిపైన, కేటీఆర్ గారిపైన, హరీష్ రావు గారిపైన, గత ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో మాట్లాడినారు. రేవంత్ రెడ్డి గారు ముఠా ముఖ్యమంత్రిగా కాకుండా ఒక ముఠా నాయకుడిగా మాట్లాడినట్టుగా అనిపించింది. గడీల పాలన గడీల పాలన అంటూ గత ప్రభుత్వం మీద ఏడుపే తప్ప గ్యారంటీలను అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఈ సీఎం కున్నట్టుగా కనబడలేదు.
అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మళ్లీ ఫ్యాక్షన్ మొదలు పెడతానన్న ఆయన నాలుగు నెలల తర్వాత పాత పెద్దారెడ్డిని చూస్తానన్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్న ఆయన బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. తన ఓర్పు సహనాన్ని పరీక్షిస్తున్న వారికే ఈ వార్నింగ్ అన్న ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డిపై పరోక్షంగా ఈ వ్యాఖ్యలు చేశారు.
ప్రతి ఒక్కడు రాయేస్తంటూనే ఉంటారు. నాకు అంత ఓపిక కూడా నశించింది. అరవై ఏళ్ళ వయసులో నేను మానుకోవాలనే నేను మానుకున్నా, కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను మానుకోలే. ఒక్కసారి అయితే నా పాత జీవితంలోకి నేను ఒకసారి అయితే పోవాలనే ఆలోచన అయితే ఉంది, కానీ అది ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నా పాత జీవితంలోకి నేను ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు అయితే పోతా. పోయి నాకు ఎవరు కావాల్సింటే వాళ్ళని ఏరుకుంటా తప్ప నేను ఏరే విధంగా ఉండను. ఇది కూడా నా ఓర్పుకు పరీక్ష. ఇది తెల్లారుజాము నాలుగు గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంత వరకు, మోతబారు రైతు లేసేంత వరకు అడక్క తినే దానికోసం, అది చందా అనుకోవచ్చు, మీరు అడక్క తినే దానికోసం కావచ్చు, తెల్లారుజామున పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు.
ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. పొద్దున్నే లేస్తే పోలీసులను వెంటేసుకొని తిరిగే పెద్దారెడ్డి ఫ్యాక్షన్ చేసేదేంటన్నారు. బ్యూటిఫికేషన్ పేరిట డబ్బులు దండుకుంటున్న ఎమ్మెల్యే ఆర్డీఓకు ఫోన్ చేసి ఈ రోజు కలెక్షన్ ఎంత అంటూ ఆడుతారని అడుగుతారని ఆరోపించారు. ఇలా డబ్బులు వసూలు చేస్తున్న పెద్దారెడ్డి ప్రజలకు ముఖం ఎలా చూపిస్తారని ప్రశ్నించారు జేసీ.
నువ్వు ప్రాక్టీస్ చేయొద్దు, మా ఊరు బాగుంది, నేను ఎవరిని ఏం చేయదలుచుకోను, భయపడిస్తాను సార్. నమస్కారం ఎమ్మెల్యే. రే ఏంద్రా ఫ్రాక్షన్ చేసేది, పోలీసు వాళ్ళు లేకపోతే తిరుగురారా? సార్ పొద్దున సజ్జలు కానీ ఫోన్ చేసి ఈ ఫ్లాగ్స్ కూడా ఉన్నారు. తుడి అబ్బా బతుకుతారు, తుడి బతికేస్తారు, తుడి బతికేస్తారు. సిగ్గులే. ఎట్లా చెప్పుకుంటారా రేపు ఊర్లో, ఎట్లా చెప్పుకుంటారా? బ్యూటిఫికేషన్ చేస్తాడు వద్దన్నారండి. ఆర్డీఓ ఎంత వచ్చింది ఈ పొద్దు ఇటుకొచ్చి కలెక్షన్ ఎంత కలెక్షన్? తాడిపత్రి బాగుంటుంది కలెక్షన్లకు. ఎంత వచ్చిందిరా ఆర్డీఓ? సిగ్గులే. మళ్ళీ వచ్చినాడు ఏదో మాట్లాడతాడు కౌన్సిలర్తో, సిగ్గులే. I'm ashamed of you, I'm ashamed of you.
Ration కార్డుల జారీ విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ప్రభుత్వం చేపట్టే ఏ సంక్షేమ పథకానికైనా రేషన్ కార్డే ప్రామాణికమని, అందుకే రేషన్ కార్డుల జారీ కోసం తమ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందన్నారు. కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఇచ్చే ఆర్థిక సాయంతో పాటు తమ ప్రభుత్వం తులం బంగారం అదనంగా అందించేందుకు ఏర్పాట్లు చేస్తోందన్నారు జీవన్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి నూతనంగా రేషన్ కార్డు జారీ ప్రక్రియ ఏదైతుందో పూర్తి నిర్లక్ష్యం చేయబడడం జరిగింది.
ఇలా ప్రభుత్వం అమలు చేయతలపెట్టేటువంటి ఏ సంక్షేమ కార్యక్రమాలైనా దాని కొలత బద్ద రేషన్ కార్డు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పారు. ఆ రేషన్ కార్డు కలిగి లేనటువంటి వారందరూ కూడా ఏదైతుందో వ్యక్తిగతంగా వారి యొక్క దరఖాస్తు, వారి అర్హత సూచిస్తూ వారు ఏదైతుందో వారి రేషన్ కార్డు యొక్క మంజూరు కొరకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం కలిగి ఉంటుందని చెప్పండి.
రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మందికి ఇప్పటికే పెన్షన్లు అందుతున్నా మళ్లీ క్యూ లైన్లు అవసరమా అని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. రాష్ట్రంలో చాలా మందికి రైతు బంధు రాలేదని, కొత్త రేషన్ కార్డుల మంజూరుపై ప్రభుత్వం ప్రకటన చేయాలని డిమాండ్ చేశారామె. కాంగ్రెస్ ఇచ్చిన నిరుద్యోగ భృతి హామీపై ఎందుకు మాట్లాడడం లేదన్నారు కవిత.
ఒకటి, ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్లకు నాలుగు వేలు డైరెక్ట్గా వేసేటటువంటి సౌలత్ ఉండి కూడా ప్రభుత్వం ఎందుకు జాప్యం చేస్తా ఉందనే ప్రశ్న వస్తుంది. రెండవది, రేషన్ కార్డులు ఎందుకు తక్షణమే ఇవ్వడం లేదు, రేషన్ కార్డుల విషయంలో రకరకాలుగా ఎందుకు చెప్తున్నారు అనేటటువంటి రెండవ ప్రశ్న వస్తూ ఉంది. మరి మూడవది, రైతు బంధు ఇంకా పడలేదనేటటువంటి చర్చ గ్రామాలలో జరుగుతూ ఉంది. దాని పట్ల కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. అదేవిధంగా మరి మొత్తం అప్లికేషన్ ఇవాళ చూసినట్టయితే నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా కూడా చెప్పలేదు. మరి యువతలో గ్రామాలలో చర్చ జరుగుతూ ఉంది. నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు అప్లికేషన్లో నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి కాలం పెట్టలేదు అనేటటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది.
మరో వంద రోజుల్లో AP లో యుద్ధం జరగబోతుందన్నారు టీడీపీ నేత నారా లోకేష్. నాలుగున్నర ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో సామాన్యులకు చేసిందేమీ లేదన్నారు. ప్రభుత్వ వైఫల్యం వల్లే మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీలు ఆందోళనకు దిగారన్నారు. సీఎం అరాచక పాలనను భరించలేకే ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పారిపోతున్నారని విమర్శించారు లోకేష్.
గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా మనం చేసిన పోరాటం ఒక ఎత్తైతే, రాబోయే వంద రోజుల్లో నిజమైన యుద్ధం ఉంది. ఈ ప్రభుత్వం చేతులు అందరూ బాధితులే. పాపం పోలీస్ సోదరులు రావాల్సిన టీఏడిఏ కూడా కట్ చేసింది ప్రభుత్వం. ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఎట్లా కొట్టిందో ప్రభుత్వం మనందరం చూస్తున్నాం. ఆశా వర్కర్స్ రోడెక్కారు, పారిశుద్ధ కార్మికులు రోడెక్కారు, ఇంకా రేపో మాపో వాలంటీర్ సోదరులు కూడా రోడెక్కే పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో మనందరం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవని నియోజకవర్గంలో పోటీ చేసి గెలవాలని కోరికతో నేను ఆనాడు మంగళగిరిలో పోటీ చేశా. ప్రజలు ఆనాడు నన్ను ఆశీర్వదించలేదు, దీవించలేదు. ఓటమి చెందిన తర్వాత కూడా నేను పక్క నియోజకవర్గానికి పారిపోలేదు. ఎక్కడ ఓడిపోయానో అక్కడనే మళ్ళీ గెలవాల లక్ష్యంతో గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా మంగళగిరి ప్రజల కోసం నేను అహర్నిశలు కష్టపడ్డా.
ఏ పార్టీలోనైనా అసంతృప్తులు సహజమేనన్నారు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. తమ పార్టీ మంచి ఫామ్లో ఉంది కాబట్టే పోటీ చేసేందుకు నాయకులు పోటీ పడుతున్నారన్న ఆయన, ఇలాంటివి లేకపోతే అది చల్లని పార్టీ కిందే లెక్క అన్నారు. అసంతృప్తుల గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదన్న ఆయన, అలాంటి వారు ఉంటే చర్చించి సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
ఏ పార్టీలో అయినా ఉంటుంది. ఏ పార్టీకి అయితే ఎక్కువ బలం ఉందో, ఏ పార్టీలో అయితే ఎక్కువ మంది నాయకులు ఉన్నారో, డిమాండ్ ఉందో అక్కడే ఎక్కువ ఉంటుంది తాకిడి. అది లేకపోతే ఎత్తిపోయిన పార్టీ అయినట్టు. ఎవరు అడగలేదు, ఎవరు ఎవరిని వ్యతిరేకించలేదు, అసలు ఏమీ లైఫ్ లేదంటే అది ఎత్తిపోయిన పార్టీ ఎందుకు పనికిరాని చల్లని నాణ్యం అనుకోవాలి. మా పార్టీ బాగా మంచి దీని మీద ఫామ్లో ఉంది, బ్రహ్మాండమైన రూలింగ్ ఇచ్చాం, ఎన్నికల్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయబోతున్నాం కాబట్టి నాయకులు ఉన్నారు కాబట్టి ఆస్పిరెంట్స్ ఉన్నారు. అది చాలా సహజంగా జరిగేది. దాన్ని వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడతాం, అందరినీ ఇది చేస్తాం, ఒక తాటి మీదకి వస్తారు. అభ్యర్థులు ఎవరైతే వాళ్ళ తరపున బ్రహ్మాండంగా పార్టీ తరపున ప్రచారం చేస్తారు, బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయి.
AP లో పాలన మొత్తం అవినీతిలో కూరుకుపోయిందన్నారు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతిమయమైందన్నారు.
కనుక ఏది చూసినా కూడా అవినీతిలో కూరుకుపోయి విధ్వంసంతో ప్రారంభమై ప్రజావేదిక ప్రా కూల్చివేతతోటి ఈ పరిపాలన ప్రారంభమైంది. ఆనాటి నుండి నేటి వరకు విధ్వంసమే. అదేవిధంగా విద్వేషపూరితం. ఎవరైనా గళం విప్పి ఇదేమిటి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారి మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వారిని జైల్లో వేసేయటం, అంటే గొంతు నొక్కేసేయటం. కనుక ఈ రకమైనటువంటి పరిపాలన నిజంగా మనకు అవసరమా అని ప్రజలు ఆలోచించుకోవాలి. సుపరిపాలన అన్న పదానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం.
శ్వేతపత్రం పేరిట విమర్శలు చేసిన బీఆర్ఎస్ నాయకులు సౌదపత్రాల వివరాలు తెలియజేయాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణకు అప్పులు పెరిగాయి అని చెప్పేసి ప్రభాకర్ మాట్లాడారు. ఆస్తులు పెరిగాయని విమర్శించారు.
టీఆర్ఎస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు కాలే. ఎవరైనా కొత్తగా పెళ్ళైతే కోడలు అత్త ఒక మాట కూడా ఇరవై రోజులలో అన్నది. కానీ ఈ ప్రభుత్వాన్ని శ్వేతపత్రం పేరు మీద విమర్శ చేస్తా ఉన్నారు నాయకులు. మీరు శ్వేతపత్రాలు కాదు, మీరు సౌద పత్రాలు. గత పదేళ్ళుగా మీరేమంటారు, తెలంగాణ ఆస్తులు పెరిగినాయి, అప్పులతో పాటుగా ఆస్తులు పెరిగినాయి అంటారు. తెలంగాణకు అప్పులు పెరిగినాయి, కల్వకుంట్ల కుటుంబానికి ఆస్తులు పెరిగినాయి. దాని మీద సౌదపత్రం ఇవ్వండి. ఎన్నెన్ని బంగ్లాలు కట్టిర్రు, ఎన్నెన్ని ఫామ్ హౌజులు కట్టిర్రు, మీ ఇండ్ల విలువ వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలంగాణ ప్రజలకు చెప్పండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక శ్వేతపత్రాలు, ఆర్థిక ఖజానా పరిస్థితి చూస్తే ఏడు లక్షల కోట్ల అప్పుల మయమై జీతాలు కూడా సరిగా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. అయినా కాంగ్రెస్ పరిపాలనా దక్షతతోటి ఇచ్చిన హామీలను అమలు చేస్తూ భవిష్యత్తు కాలంలో అది పెన్షన్ కానీ ప్రభుత్వ జీతం కానీ ఒకటి నుంచి ఐదు తారీఖు లోపల తీసుకోబోయే రోజులు వస్తున్నాయనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
కేంద్రంలో ఉన్న బీజేపీ తెలంగాణను ఎప్పుడూ నిర్లక్ష్యం చేస్తుందన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. విభజన హామీల్లో భాగంగా రాష్ట్రానికి రావాల్సిన హక్కుల కోసం బీఆర్ఎస్ రాజీలేని పోరాటం చేసిందని, కేంద్రాన్ని ఎన్నిసార్లు డిమాండ్ చేసినా ఫలితం మాత్రం లేదన్నారు. తెలంగాణ హక్కుల కోసం రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు కేంద్రంతో పోరాడాల్సిన అవసరం ఉందన్నారు వినోద్ కుమార్.
కర్ణాటకలో మొన్న ఎన్నికలు వచ్చినప్పుడు తుంగా భద్ర రెండు నదులుంటాయి. భద్ర నది పైన మరొక జాతీయ ప్రాజెక్టు పదిహేను వేల కోట్లతో ప్రకటించారు బీజేపీ వాళ్ళు. గొంతు చించుకొని మాట్లాడిన పార్లమెంట్లో. తెలంగాణలో కూడా గోదావరి నది పైన కాళేశ్వరం కానీ, లేకపోతే కృష్ణా నది పైన ఉన్నటువంటి పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టుకు మీరు జాతీయ హోదా ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తాం. మీ డిమాండ్ సహేతమైన డిమాండు. పార్టీలు మారచ్చు కానీ ప్రభుత్వం మారదు. తెలంగాణ ప్రజలు వాళ్ళే ఉంటారు, ప్రభుత్వం అదే ఉంటుంది. తెలంగాణ ప్రజల కోసం తప్పనిసరిగా జాతీయ ప్రాజెక్ట్ కోసం కొట్లాడవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఈరోజు ఉన్నది. బీజేపీ పార్టీ నిర్లక్ష్యంగా దీనిపైన చూస్తున్న విషయాన్ని కూడా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి అరణ్యవాసం పూర్తయిందన్నారు AP కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, వచ్చే ఎన్నికల్లో AP లోనూ అధికారం చేపడుతుందని ధీమా వ్యక్తం చేశారు. పదేళ్లలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు గాని రాష్ట్రంలో ఉన్న పార్టీలు గాని రాష్ట్రానికి ఏం చెయ్యలేదన్న తులసిరెడ్డి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే AP కి ప్రత్యేక హోదా తీసుకొస్తుందన్నారు.
ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి అరణ్యవాసము వనవాసం అయిపోయింది. తెలంగాణలో పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కూడా పదేళ్ల తర్వాత వనవాసం పూర్తయి మళ్ళీ రాబోతుంది. ఈ పదేళ్లలో బీజేపీ ఏం చేసింది, ఐదేళ్లలో టీడీపీ వీళ్ళ ఇంట్లో ఏం చేసింది, వైకాపా ఏం చేసింది? కాబట్టి రేపు మళ్ళా వాళ్ళు వచ్చినా టీడీపీ జనసేన కాంబినేషన్ వచ్చినా లేదా వైకాపా వచ్చినా కేంద్రంలో మళ్ళీ బీజేపీ వచ్చినా ప్రత్యేక హోదా వస్తుందా? రాదు కదా. కాబట్టి కాంగ్రెస్తోనే ప్రత్యేక హోదా రావాలన్నా, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ రావాలన్నా, విభజన అంశాలు అమలు కావాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము.
సీఎం జగన్ ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానని, మీ సేవలు ఇక చాలంటే పార్టీ కోసం పనిచేస్తానన్నారు AP హోంమంత్రి తానేటి వనిత. మార్పులు చేర్పులు సహజమేనన్న ఆమె పార్టీ మారాలనుకుంటే అది వారి పర్సనల్ విషయమన్నారు.
సీఎం గారు ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పనిచేస్తామండి. సీఎం గారు అమ్మ నీ సేవలు ఇంకా అక్కర్లేదు అన్నారనుకోండి, హ్యాపీగా పార్టీకి పనిచేస్తాం. దానికి అంత ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది పడవలసిన అవసరం కూడా లేదు. మా సీటు మార్చడం కానీ, లేదా వేరే చోట పెట్టడం కానీ, లేదు నీకు ఈసారికి సీట్ ఇవ్వలేకపోతున్నాము, లేదు ఇంకొకటి అకామిడేట్ చేస్తామని చెప్పడం కానీ గత కొద్ది రోజులుగా ఫస్ట్ లిస్ట్ వచ్చినప్పటి నుండి మనకి రాష్ట్రంలో నడుస్తుంది. దాంట్లో ఎవరైనా ఉండొచ్చు, ఎవరి అభిప్రాయాలు అంటే వాళ్ళకి ముఖ్యమంత్రి గారు చెప్పింది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, దాన్ని బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళ వ్యక్తిగతం అండి. దాన్ని మనం కామెంట్ చేయడానికి.
ఒక్క ఛాన్స్ అని నమ్మి AP ప్రజలు మోసపోయారన్నారు టీడీపీ నేత కేశినేని చిన్ని. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం ఎంతో అవసరమన్న ఆయన దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని దించేయాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట అరవై ఐదు స్థానాల్లో టీడీపీ గెలిచి విజయఢంకా మోగించడం ఖాయమని జోస్యం చెప్పారు చిన్ని.
ఛాన్స్తో మనం చాలా నష్టపోయాం, మోసపోయాం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రెండు వేల పద్నాలుగులో విడిపోయిన రాష్ట్రానికి ఆయన ఎంత అవసరం అయిపోయిందో, ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో మోసపోయిన రాష్ట్రానికి ఆయన అవసరం ఎంతో అవసరం. ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం రావటం కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాలు పైగా తెలుగుదేశం అభ్యర్థులు గెలవాలని మనం అందరం కోరుకుంటాం. ఈ ఈ దొంగ ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేద్దామని. ఇవాళ సంక్షేమం అభివృద్ధి కాదు, ఆత్మవిశ్వాసం కావాలి మన పిల్లల భవిష్యత్తు. మీరు చాలా మంది పెద్దలు ఉన్నారు, త్వరలో రిటైర్ కాబోతున్నారు, కానీ మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మన పిల్లలు మన కాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే అటువంటి ఆత్మవిశ్వాసం ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి మన నారా చంద్రబాబు.
ఓటమి స్పీడ్ బ్రేకర్ లాంటిదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి స్పీడ్ బ్రేకర్ లాంటిదేనని, అది దాటాక మళ్లీ కారు స్పీడ్ పుంజుకుంటుందన్నారు. కాంగ్రెస్ హయాంలో కాల్వల్లో తుమ్మ చెట్లు మొలిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక నీళ్లెలా వచ్చాయో చెప్పాలన్నారు. కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నేతలు కనీసం ఎప్పుడైనా చెక్ డ్యాములు కట్టారా అని ప్రశ్నించారు హరీష్ రావు.
మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇది నా దృష్టిలో ఒక చిన్న స్పీడ్ బ్రేకర్. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తే రోడ్డు మీద ఏమవుతుంది? బండి జరంత స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటినాక మళ్ళీ బండి పికప్ అయి స్పీడ్లో పోతుంది. ఇది కూడా మనకు చిన్న స్పీడ్ బ్రేకర్ లాంటిది.
మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. మరి మీ హయాంలో ఎందుకు కాలువలు పూడుకపోయినాయి? మీ హయాంలో సర్కార్ తుమ్మ చెట్లు ఎందుకు మొలిచినాయి? మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కాలువల్లో నీళ్లు ఎట్లొచ్చినాయో మన కళ్ళ ముందు మనకు తెలియదా? ఇది దయచేసి మనం ప్రజల్లో ఆలోచన పెట్టాలి. ఏనాడైనా చెక్ డ్యామ్ కట్టినారే వాళ్ళు, నాలుగు వందల పన్నెండు హామీలు ఉన్నాయి అందులో వాళ్ళ మేనిఫెస్టోలో, అంతే కదా? ఆ నాలుగు వందల పన్నెండు హామీలు అమలు అవుతాయా? ఎంతవరకు అవుతాయి? మరి ఎన్ని రోజుల్లో చేస్తారు? మనం కూడా రోజు మాట్లాడతాం కదా, వదులుదాం ఓ యాభై రోజులు వంద రోజులు కానీ తొందర ఏమున్నది, అయినాక షురూ చేద్దాం. ఇక అప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడదాం. సో ప్రజలు అర్థం చేసుకోరా? మనమేమో చెప్పినవి చేసినాం, కొన్ని చెప్పని కూడా చేసినాం.
నిరసనలు చేయటం తప్పు కాదని, కానీ సీఎం జగన్ వ్యక్తిత్వాన్ని తగ్గించేలా మాట్లాడడం సబబు కాదన్నారు AP మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు. పేదల సమస్యలు పరిష్కారం అయ్యేది జగన్ ప్రభుత్వంలోనే గాని పెత్తందారుల సర్కార్లు కాదన్నారాయన. ఎన్నికల సమయం చూసి ఇలా మాట్లాడడం సరికాదన్నారు.
ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అందరు పేదవాళ్ళకి మంచి జరుగుతున్నటువంటి సందర్భంలో మీరు కరెక్ట్గా ఎన్నికల సమయం చూసి ఈ రకంగా ముఖ్యమంత్రి గారి వ్యక్తిత్వాన్ని తగ్గించినట్టు మాట్లాడటం సబబు కాదని నా భావన, నా ఆవేదన. బట్ అడిగేదానికి ఒక ప్లాట్ఫామ్ ఉంది. ఎస్ సార్, మాకు గ్రాట్యుటీ ఇవ్వండి, మాకు జీతాలు పెంచండి అన్నటువంటిది అడిగేదానికి ఒక పద్ధతి ఉంది. మా నాయకుడు ఎక్కడ పారిపోడు, మా నాయకుడు మళ్ళీ మన ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రోజు ఈ రోజు అవుతుందని అనుకుంటున్నాను, ఈ రోజు కాకపోతే రేపు జరుగుతుంది అనుకుంటున్నాను, రేపు కాకపోతే ఎల్లుండి జరుగుతుంది అనుకుంటున్నాను. బట్ ఈ ప్రభుత్వంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఏ పేదవాడి సమస్య అయినా పరిష్కారం అవ్వాలి తప్ప ఆ పెత్తందారుల ప్రభుత్వంలో జరగదన్నది మీరు అందరూ గమనించాలని మనస్ఫూర్తిగా మీకు అందరికైతే నేను తెలియజేస్తాను.
మంత్రి సీదిరి అప్పలరాజును వచ్చేతగాని దద్దమ్మతో పోల్చారు మాజీ మంత్రి కొల్లు రవీంద్ర. అభివృద్ధి విషయంలో బహిరంగ చర్చకు వస్తానన్న అప్పలరాజు ఇచ్చిన మాట నిలుపుకోలేక తోక ముడిచారన్నారు. బీసీలను అన్ని విధాలుగా అణిచివేసిన వైసీపీ వారికి అందాల్సిన నిధులు, పథకాలను నిలిపివేసిందన్నారు. టికెట్ల కోసం లోకేష్ పాదయాత్రపై విమర్శలు చేయటం ఎంతవరకు సబబని ప్రశ్నించారు కొల్లు రవీంద్ర.
అప్పలరాజు గారు ఒక చేతకాని దద్దమ్మలాగా ఒక లెటర్ రాశారు, బహిరంగ చర్చకు సిద్ధమని రాశారు. ఇవాళ ఆయన రాసినటువంటి లెటర్కి మేము బహిరంగంగా చర్చించడానికి సిద్ధమే, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు చేశానని చెప్తున్నటువంటి కార్యక్రమాల మీద నీకు నమ్మకం ఉంటే విజయవాడ ప్రెస్ క్లబ్లో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు వస్తామని చెప్పి బహిరంగ ఛాలెంజ్కి ఇవ్వడం జరిగింది. పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అయింది. ఇంతవరకు మీరు వచ్చి సమాధానం చెప్పలేదంటే.
వైసీపీ ప్రభుత్వం హయాంలో అక్రమ మైనింగ్ మాఫియా చెలరేగిపోతోందని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర. ఈ రాష్ట్రానికి సీఎం రారాజైతే ఎమ్మెల్యే కిలారి రోసయ్య సామంతరాజులా వ్యవహరిస్తున్నారన్నారు. కోర్టు ఆదేశాలతో అక్రమంగా మైనింగ్ చేస్తున్న వైసీపీ నేతలకు ఇరవై ఐదు లక్షల జరిమానాలు విధిస్తే అందులో ఇరవై ఐదు పైసలు కూడా వసూలు చేయలేదని మండిపడ్డారు నరేంద్ర.
గర్భశోకం ఎంత ఘోరంగా తవ్వుతా ఉన్నారు అంటే ప్రొక్లైనర్ల మీద ప్రొక్లైనర్లు పెట్టి వందల అడుగుల లోతుకెళ్ళి నిబంధనలకు విరుద్ధంగా జిల్లా యంత్రాంగం సాక్షిగా ప్రభుత్వ యంత్రాంగం సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి రారాజైతే ఈ నియోజకవర్గానికి సామంతరాజుగా ఉన్న కిలారి వెంకట రోసయ్య ఆయన అనుమాయులు అడ్డగోలుగా దోపిడీ చేస్తా ఉన్న విషయాన్ని ఒక్కసారి మీ ముందు చూపెట్టాం. మేము కోర్టుకెళ్తే ఒకరోజు సబ్ కలెక్టర్ ఆ రోడ్డు మీదకెళ్తా అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆపితే వైకాపా నాయకులను పట్టుకొని పాతిక లక్షల పెనాల్టీ వేస్తే నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో పాతిక లక్షల్లో పాతిక పైసలు కూడా వసూలు చేయలే.
ఇది వాళ్ళ political fire. Keep watching ten T V, the unbiased news channel.